మా చెల్లి పేరు ఏనుగు బిందు, మాది అప్పన్నగూడెం, మోతే మండలం. 2005లో మా నాన్నగారు 2 ఎకరాల 12 గుంటల భూమి కొనడం జరిగింది. అది కూడా మా తాతయ్య దగ్గర, ఏనుగు నారాయణ రెడ్డి దగ్గర తీసుకోవడం జరిగింది. మా డాడీ ఉన్న రోజులు అది మేమే సాగు చేసుకున్నాము. మా టర్మ్స్ అన్నీ బాగానే ఉండే. మా డాడీ 2011లో హార్ట్ అటాక్తో చనిపోయినారు. 2013లో పులగం నీరోజ ఇంకా మా తాతయ్య, మా డాడీ వాళ్ళ ఫాదర్ ఏనుగు జాన్ రెడ్డి ఇద్దరు కలిసి బాగా పంపిణీ అని చెప్పి విఆర్ఓ రామరెడ్డి చేత అక్రమంగా పట్టా చేయించుకున్నారు 2013లో. 2013లో పట్టా జరిగిన తర్వాత మేము మండల ఆఫీస్లో ఇంకా ఆర్డీఓని, కలెక్టర్ని అందరినీ కలవడం జరిగింది. 2017లో ఏదైతే పట్టా జరిగిందో అది ఎట్లాంటి ఆధారాలతోటి జరగలేదని చెప్పి, అక్రమంగా జరిగిన పట్టా అని చెప్పి విఆర్ఓ రామరెడ్డి 50,000 తీసుకొని లంచం తీసుకొని పట్టా చేసినారని చెప్పి జేసీ గారి కోర్టులో నిరూపణ అయింది. కాబట్టి జేసీ గారు ఆమె పట్టాని రద్దు చేసినారు. ఆ రద్దు చేసిన పట్టా మీద పులగం నీరోజ హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొని రావడం జరిగింది. ఆ కేసు 2023లో నవంబర్లో డిస్పోజ్ అయ్యింది. దానికి ముందే పులగం నీరోజ మళ్ళీ రెండోసారి 2022లో ఎంఆర్ఓ యాదగిరి చేత మిస్సింగ్ సర్వే నెంబర్ అనే ఆప్షన్లో పెట్టుకొని మళ్ళీ రెండోసారి ధరణి పాస్బుక్ తీసుకురావడం జరిగింది. మళ్ళీ పట్టా జరిగిన తర్వాత మేము మళ్ళీ కలెక్టర్ని వెళ్ళి సంప్రదించడం జరిగింది. కేసు అట్లా హైకోర్టులో పెండింగ్లో ఉండగానే మీరు మళ్ళీ రెండోసారి పట్టా ఎట్లా ఇష్యూ చేస్తారు? మేము పలుమార్లు పిటిషన్లు ఇచ్చినాం కదా మండల ఆఫీస్లో, ఇది మీ నోటీస్లో ఉన్నాక కూడా మళ్ళీ పాస్బుక్ క్యాన్సిల్ అయిన పాస్బుక్ మళ్ళీ అంత సింపుల్గా మిస్సింగ్ సర్వే నెంబర్ అని చెప్పి మీరు మళ్ళీ ఎట్లా పట్టా ఇష్యూ చేసినారని చెప్పి మేము మళ్ళీ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దానికి పూర్తి విచారణ చేసి రిపోర్ట్ పంపించమని చెప్పి మండల ఆఫీస్కి సార్ రాస్తే అప్పుడు ఎంఆర్ఓ సంఘమిత్ర ఉన్నారు. తను ఇచ్చిన రిపోర్ట్ చూస్తే అసలు దాంట్లో అమ్మిన వాళ్ళ పేర్లే మొత్తానికి మార్చేసినారు. దానికి ఇచ్చిన రిపోర్ట్కి ఉన్న ల్యాండ్కి అమ్మిన మనుషులకి సంబంధం లేకుండా ఉంది.
ఉన్న వాస్తవం.
అదే అట్లా ఆమె ఇవ్వడానికి కారణం పులగం నీరోజ.
పులగం వెంకటరెడ్డి.
అధికారులు ఉన్న వాస్తవాన్ని కప్పిబుచ్చి పులగం నీరోజాకి సపోర్ట్ చేస్తూ అట్లా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మేము ఇంకా తిరుగుతూనే ఉన్నాం, మాకు ఎక్కడ న్యాయం జరగట్లేదు.
న్యాయం జరగట్లేదు.
పులగం నీరోజ
మరియు పులగం వెంకటరెడ్డి అనే వ్యక్తులు ఇంకా మరియు ఈ జిల్లాలో రాజకీయ పలుకుబడి ఉన్న పలువురు వ్యక్తులు కూడా న్యాయానికి నిలబడపోగా అన్యాయానికి సపోర్ట్ చేస్తూ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇన్ని 2 సార్లు కూడా అక్రమంగా పట్టా జరగడానికి కారకులయ్యి వాళ్ళు మాకు న్యాయం జరగకుండా వాళ్ళు చూస్తున్నారు. మొన్న జరిగిన ఇష్యూ దాని గురించి మమ్మల్ని చంపుతాము చంపుతాము అని బెదిరింపులు కాళ్ళు కూడా మాకు వస్తున్నాయి. దీనికి సంబంధించి మేము ఎస్పీ గారిని కలిసినాము, ఎస్ఐ గారిని, సిఐ గారిని అందరినీ కలిసినాం. ఎవరిని కలిసినా కూడా వారి దగ్గర నుంచి సరైన స్పందన లేదు. ఇష్యూ జరిగి 2 వారాలు దాటినప్పటికీ మేము అడిగితే దానికి సరిగ్గా స్పందించకుండా విషయం దాటవేస్తూ వస్తున్నారు. అక్రమంగా ఒక బర్లపెంట బజార్ నుంచి ఒక 20 మంది ఆడవాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద ఉన్న మా అక్కని నిర్మానుషంగా కొట్టించి, పీక పిసికి, కడుపులో గుద్ది, తొక్కి, జుట్టు లాగి అంత ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇంత జరిగినాక కూడా ఒక ఆడదానికి ఇట్లా జరిగింది అని చెప్పి వస్తే కూడా పోలీసులు ఎలాంటి స్పందించకపోగా, పోలీసులు అయ్యుండి వాళ్ళే ఒక రౌడీలాగా మా మీద దౌర్జన్యంగా మా మీదే గొంతెత్తి, మీకు ఆ భూమికి ఏం సంబంధం లేదు, మీరు వెళ్ళాల్సిన అవసరం ఏముంది, మీరు ఎందుకు వెళ్ళినారు అని చెప్పి ఇన్ రిటర్న్ మా మీదనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినారు. మేము మాకు సంబంధం ఉంది, అది అక్రమంగా జరిగిన పట్టా కాబట్టి అన్ని ప్రూఫ్స్ మేము చూపించినప్పటికీ వాళ్ళు ఎలాంటి ప్రూఫ్స్ చూడడానికి కూడా వాళ్ళు ఇష్టపడలేదు. ఎంతసేపటికి పులగం నీరోజ, పులగం వెంకటరెడ్డి మరియు ఇతర రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తులు వాళ్ళు చెప్తున్న మాటలు, వాళ్ళు ఇచ్చిన ఆర్థిక వాటికి లోబడి అధికారులందరూ ఇప్పుడు ఒకటికి రెండు సార్లు కూడా ఇన్నిసార్లు మేము కలిసిన మా బాధ చెప్పుకున్నప్పటికీ వాళ్ళు వినకపోగా, న్యాయం చేయకపోగా ఇంకా అన్యాయాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికన్నా మాకు న్యాయం చేయగలరని చెప్పి నేను మా అక్క కోరుతున్నాము.
ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి, మినిస్టర్ గారి దగ్గరికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. దయచేసి వాళ్ళైనా మాకు న్యాయం జరిగేలాగా చేయండి.